This needs to be done now. Clapping hands, please.
అభివృద్ధి చేసి ఈరోజు ప్రారంభించుకుంటున్న సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి సోదరుడు బండి సంజయ్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న గారికి, ఎమ్మెల్సీ కొమరన్న గారికి, అదేవిధంగా ఏడీఆర్ఎం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కరీంనగర్ పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ రైల్వే స్టేషన్ను దాంతోపాటుగా దేశంలోనే నూట మూడు రైల్వే స్టేషన్లు, అందులో తెలంగాణలో వరంగల్, బేగంపేట్, కరీంనగర్ మూడు రైల్వే స్టేషన్లను ఈ విధంగా అభివృద్ధి చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు ఆదర్శ స్టేషన్గా మమతా బెనర్జీ గారు ఉన్ననాడు దీన్ని కొంత మార్పు చేయడం జరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా తిరిగి మళ్ళీ ఈరోజు ఇంకా ప్రయాణికుల సౌకర్యం కొరకు దీన్ని మళ్ళీ అధునాతన సౌకర్యాలతోటి ఈరోజు మళ్ళీ పునః రిపేర్ చేసుకొని మనం దానికి సంబంధించి అభివృద్ధి చేసుకొని ఇలా మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ సందర్భంగా నేను గతంలో కూడా గౌరవ కేంద్ర మంత్రి గారిని, అదేవిధంగా గౌరవ కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారిని కోరినాం. One two six seven one, one two six seven two ఏ తిరుపతి కరీంనగర్ రైలు ఉందో తెలంగాణ, ఉత్తర తెలంగాణలో రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభమై తిరుపతి, తిరుపతి నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేటువంటి ట్రైన్ ఇది ఒకటే వరంగల్ నుంచి కూడా లేదు. కాబట్టి వీలైతే ప్రతిరోజు చేసే విధంగా, లేదా కనీసం ఇప్పుడు ఉన్నటువంటి వారం రెండు రోజులు వారం నాలుగు రోజులు చేసే విధంగా చేయాలని మీ అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలకు రద్దీ కూడా ఉంది. अभी एडीआरएम साहब ने मान लिया यहाँ ट्रैफिक बहुत है, मैं यही रिक्वेस्ट करना चाहता हूँ फिर एक बार जो one two seven six one है, one two seven six two है, एटलीस्ट अभी दो बार चलता है हफ्ता में, इसको चार बार करने की मौका करा और रोज बनाए तो और अच्छी खुशी की बात है। आप ही आप फेलिसिटेशन करेंगे एमपी के एमपी साहब के साथ। और ఆనాడు ఫర్టిలైజర్ అసోసియేషన్, లారీ అసోసియేషన్ వాళ్ళు నేను ఎంపీ వరకు ఢిల్లీ వస్తే వాళ్ళకు ఉండేటువంటి వ్యాగన్ అన్లోడింగ్ లోడింగ్ కు సంబంధించినటువంటి మెయిన్ రోడ్ దాకా రోడ్డు చాలా ఇక్కడ మునీందర్ గారు ఉన్నారు. ఆనాడు నవాజ్ సమద్ నవాబ్ గారు అందరూ కూడా ఢిల్లీకి వస్తే ఆనాడు అవన్నీ కూడా చాలా చేసినాం. పాపం అమాలి లక్ష్మీ ఉండే అమాలి సంఘం సంబంధించి కూడా అనేక రకాలుగా వీలైనంత వరకు అభివృద్ధి చేసినాం. దాని తర్వాత మళ్ళీ అభివృద్ధి కాలేదు. ఇప్పుడు మళ్ళీ మీరు ఈ కార్యక్రమం తీసుకున్న సందర్భంగా మీకు అభినందన తెలియజేస్తూ మరొకసారి వీలైతే ఎంపీ గారు ఒకటి బొంబాయి కానీ దాని తర్వాత షిరిడీకి కూడా ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ రైళ్లు కూడా ఏర్పాటు చేయగలిగితే సంతోషమైన మాట మనం చేస్తూ మరొకసారి అభినందనలు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.